ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి ఆర్గంజా పట్టు శారీస్ అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీటిలో సాఫ్ట్ పట్టు శారీస్ కూడా ఉన్నాయండి, ఇవి కూడా చూపిస్తాను. ఈ మోడల్స్లో టూ మోడల్స్లో ఏ శారీ తీసుకున్నా ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది. వీటిలో వచ్చేసి శారీ కాస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. ఇప్పుడైతే ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా వస్తుంది. Green colour sari, cross line స్టెప్లో వస్తుంది. ఆర్గంజా క్వాలిటీలో ఉంటుందండి. లైట్ వెయిట్ శారీ ఇది, చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. శారీ మొత్తం కూడా మీకు మల్టీ కలర్లో ఉంటుంది, రిచ్ పల్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా బ్రాకెట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. బార్డర్ మ్యాచింగ్ లో చక్కగా చాలా బాగుంటుందండి. శారీస్ అన్ని కూడా చక్కగా లైట్ వెయిట్ లో ఉంటాయండి. ఇప్పుడు చూపించే శారీస్ అన్ని కూడా ప్రైస్ కూడా సింపుల్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయి. ఇది వచ్చి టమాటా కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. ఇదైతే పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా పింక్ కలర్ లోనే ఉంటుంది. ఈ శారీ వచ్చేసి అజంతా బ్లూ కలర్ అండి. ఇది బార్డర్ అంతా కూడా మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. ఈ విధంగా వస్తుంది పళ్ళు అయితే. వీటిలో క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. చక్కగా లైట్ వెయిట్ గా ఉంటాయి శారీస్. ఆర్గంజా క్వాలిటీలో వచ్చే అన్ని కూడా లైట్ వెయిట్ గా వస్తాయండి ఇప్పుడు కూడా. ఇదైతే డిజిటల్ ఫ్లవర్ మ్యాచింగ్ వస్తుందండి. ఈ శారీ కూడా సేమ్ ప్రైస్. ఈ శారీ కలర్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంటుందండి. గ్రీన్ కలర్ వచ్చేసి బార్డర్ కాంబినేషన్, పళ్ళు కూడా గ్రీన్ కలర్ లో వస్తుంది, లైట్ గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. ఇది ఆరెంజ్ కలర్ బార్డర్ తో వస్తుంది. పళ్ళు కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో ఉంటుందండి. శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. శారీస్ చూడండి, తీసుకున్నా తీసుకోకపోయినా లైక్ చేయండి అండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి శారీస్ వస్తే మన ఛానల్ నుంచి అయితే. ఈ వీడియోలో ఉందో నా కామెంట్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching friends. In the next video.